Hi hello అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను దమ్ బిర్యానీ అనేది చికెన్తో. సో ఎలా వస్తుంది ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ టైం ఎవరు చేస్తున్నా కూడా చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను. యాక్చువల్లీ నాకు కూడా వన్ టూ టైమ్స్ ఏమో నేను చేసింటాను, కాకపోతే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో ఈసారి అయితే నాకు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ కూడా. యాక్చువల్లీ దమ్ బిర్యానీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటాం, కానీ అంత పెద్ద ప్రాసెస్ అయితే ఏం కాదండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, చికెన్ అయితే నేను ఒక వన్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. సో అది బాగా కడిగి పెట్టుకొని అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను అనమాట. కారం అనేది మీకు తగినంత అయితే వేసుకోండి. ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే ఎందుకంటే మనం రైస్లో కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి. సో టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ మసాలాలు అనేది కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువ తక్కువ అయినా కూడా అస్సలు బాగుండవు. సో ఇక్కడైతే పెరుగు తీ చూస్తున్నారు కదా, నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను చికెన్ తగ్గట్టుగా. సో ఇక్కడ చికెన్ పెరిగే కొద్దికి పెరుగు అనేది తగ్గిపోతూ ఉంటుందండి. సో దాన్ని బట్టి మీరైతే ఆ టెక్స్చర్ని బట్టి వేసుకోండి. సో ఇక్కడ నేను పుదీనా, కొత్తిమీర అయితే నేను కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. సో కట్ చేయలేదు, జస్ట్ హ్యాండ్తోనే అలాగే కట్ చేసి అయితే వేసేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎంత మంచిగా కలిపితే అంత మంచిది. సో దీన్ని బాగా నానబెట్టాలి. సో నేనైతే ఇక్కడ వన్ అవర్ అయితే బాగా మ్యారినేట్ చేసి నానబెట్టాను అనమాట. సో ముక్కలకి పట్టేటట్టు మసాలా మీరు అనేది కలిపి పెట్టుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అది నాకు తెలియక జస్ట్ అలా పై పైన కలిపేసి నార్మల్గా పెట్టేశాను అనమాట. సో ముక్కలకైతే అస్సలు పట్టలేదు, అసలు సాల్ట్ కూడా లేదు, చాలా చప్పగా ఉన్నింది. సో మసాలా అనేది అంత బాగా పట్టాలంటే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అన్న మీరు జస్ట్ అలా మ్యారినేట్ చేయండి, త్రీ టు ఫైవ్ మినిట్స్ అనేది. సో ఎంత మ్యారినేట్ చేసినా అంత టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో యాక్చువల్ యాక్చువల్లీ నాకు ఇది చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట. సో అంత టెంప్టింగ్గా అయితే అనిపిస్తుంది మసాలా అనేది. సో మసాలా అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, కారం పొడి ఇవనేది కరెక్ట్గా అయితే వేసుకోండి. టేస్ట్ అనేది ఇప్పుడే చూసుకోండి. సో దాని తర్వాత మనం ఏం చేయలేము కదా. సో టేస్ట్ అనేది ఇక్కడే చూసుకోండి, మీకు ఎక్కువైనా తక్కువైనా సర్వ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మరీ ఎక్కువ అయితే అస్సలు వేసుకోవద్దండి, ఎక్కువ అయితే అస్సలు బాగుండదు, అలా అని తక్కువ అయితే కూడా అస్సలు బాగుండదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే మ్యారినేట్ చేస్తున్నాను. సో ముక్కలకి ఎంత బాగా పడితే అంత జ్యూసీగా టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ముక్కలు కూడా చాలా ఈజీగా ఉడుకుతుంది. సో నార్మల్గా కొంతమంది అలాగే పచ్చిది, అంటే ఇప్పుడు నేను చూపించే మెథడ్ వేరేదనమాట. సో ఇలాగే మసాలాతో పాటు అలాగే దమ్ చేసేస్తుంటారు. సో అలా కుక్ అవుతుందో లేదో కూడా నాకు తెలీదు. సో నేనైతే ఇక్కడ వేరే మెథడ్లో చేస్తున్నాను అనమాట. జస్ట్ దాన్ని కొంచెం నానబెట్టి అయితే పక్కన పెట్టేశాను, కొద్దిసేపు మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత. సో ఇందులోకి కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకునేసి ఇలా కలిపి పెట్టేసి పక్కన అయితే పెట్టేయండి. మీకు ఎంత టైం ఉంటే అంత టైం మ్యారినేట్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. నాకైతే ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ ఏమో టైం లేదు యాక్చువల్లీ, ఆ రోజే సండే చేస్తున్నాను కాబట్టి. సో ఇక్కడ నాకు హాఫ్ అన్ అవరే టైం ఉంది. సో నేను హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడైతే బియ్యం కూడా నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను, పక్కనే ప్యారలల్గా. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను వన్ అండ్ హాఫ్ కప్ అయితే బియ్యం తీసుకున్నాను అనమాట. సో బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్గా మీరు ఏ రైస్తో అయినా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను మటన్ బిర్యానీ చేశాను. సో మటన్ బిర్యానీ చేసినప్పుడు నార్మల్ బుల్లెట్ రైస్తో అయితే ట్రై చేశాను అనమాట. నాకైతే అంత సరిగ్గా అసలు రాలేదు, అట్టర్ ఫ్లాప్ అయింది. అసలు ముక్క ఉడకలేదు, అసలు అది చెప్పలేను నేను. అన్నం కూడా చాలా ముద్ద ముద్దగా అయిపోయింది అనమాట, అంత మంచిగా రాలేదు. అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళు చేస్తే బాగుంటుందేమో, నాకైతే అంత పర్ఫెక్ట్గా అప్పుడు రాదు కాబట్టి నేను సరిగ్గా చేయలేదు. కాబట్టి నేను ఆ బియ్యం అయితే ప్రిఫరెన్స్ ఇవ్వను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీన్ని నేనైతే ఈ బాస్మతి రైస్ తీసుకున్నాను. నాకు దీంతో అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరైనా అయితే ఈ బాస్మతి రైస్తోనే పర్ఫెక్ట్గా చేసేయగలుగుతారు. ఇక్కడైతే నేను కడిగి అయితే దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి అయితే పక్కన పెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ సరిపోతుంది, ఇంకా ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఎందుకంటే బియ్యం అనేది ఎక్కువ నానిపోయినా కూడా అది మరీ పొడి పొడిగా అయిపోతుంది కదా. సో దానికోసం అనేసి హాఫ్ అన్ అవర్ చ సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మా బుడ్డితో చూస్తున్నారు కదా, షన్ను నేను వంట చేస్తుంటే ఇక్కడికైతే వచ్చేసింది. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంటే చూసి నవ్వుకుంటుంది అనమాట. సో వీడియో తీస్తే చాలు అట్లాగే వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏదో కావాలి అంటే నేను మళ్ళీ వెళ్ళేసి వచ్చాను. సో ఇంక ఇక్కడైతే ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా. సో యాక్చువల్లీ ఫ్రైడ్ ఆనియన్స్ వేయకూడదని అనుకున్నాను, ఇంతకుముందు చేసిన దాంట్లో నేను వేయలేదు. యాక్చువల్లీ ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, అది సక్సెస్ అయితేనే ఇప్పుడు మీకు వీడియో పెడుతున్నాను. సో అందులో అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు. సో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందని చెప్పేసి నేను ఇక్కడైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే కొద్దిగా బాగా వేయించుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అని నాకు తెలిసింది కాబట్టి నేను ఇందులోకి యాడ్ చేశాను. ట్రస్ట్ మీ, నిజంగా ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా పెరిగింది. సో ఇక్కడైతే నేను దీంట్లోనే వేసి కలిపి అయితే పెట్టుకుంటున్నాను. సో ఆల్రెడీ ఇది మ్యారినేషన్ అయిపోయిందనమాట. సో ఇంక ఇప్పుడు లాస్ట్ ఇంకా చేసే ముందు అయితే ఇందులో కలిపి పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసిన తర్వాత నేను ప్రొసీజర్ అయితే కంటిన్యూ చేసేసాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, దీన్ని కూడా కొద్దిగా బాగా అన్ని ముక్కలకు పట్టేటట్టు దీన్ని బాగా కలిపి అయితే పక్కన పెట్టుకోండి. సో ఇక్కడ పెరుగు సరిపోకపోయినా ఏ సరిపోకపోయినా ఈ టైంలోనే మీరు యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది తెలుస్తుంది కదా. సో దాని తర్వాత మనం ఏం చేయలేము. యాక్చువల్లీ నార్మల్గా కొంతమంది బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవి కూడా యాడ్ చేస్తుంటారు. సో నాకైతే అవన్నీ ఇష్టం లేదు కాబట్టి నేను అవి ఏం యాడ్ చేయలేదు. కానీ నాకు టేస్ట్ అనేది సూపర్గా వచ్చింది. మీకు ఇష్టం ఉండే వాళ్ళు మీకు కావాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మసాలాలు ఎందుకు అనేసి నేను అంత ఎక్కువ యాడ్ చేయలేదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా దీన్ని అయితే కొంచెం సార్ట్ చేసుకుందామని చెప్పేసి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి అయితే పెట్టుకున్నాను. సో కొద్దిగా కుక్ చేయాలి. కుక్ చేసిన తర్వాతే దమ్ చేస్తానన్నమాట, అలాగే పెట్టలేదు. సో ఫస్ట్ టైం నేను చేసినప్పుడు అలాగే పెట్టేశాను. యాక్చువల్లీ కింద పీసెస్ అనేది మాడిపోయాయి, అసలు పీసెస్ ఏమంటారు అసలు ఉడకను కూడా లేదనమాట. సో అలా అయిపోయింది. సో అందుకోసం అనేసి నేను ఆ మెథడ్లో అస్సలు చేయలేదు. సో ఈ మెథడ్లో చాలామంది దమ్ అనేది చేస్తూ ఉంటారు. ఈ మెథడ్లో అయితే చాలా బాగా వచ్చింది, నాకు టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలాగైతే కుక్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. సో నేను ఇది ఈ దీంట్లో అయితే పెట్టానన్నమాట. సో వస్తుందా రాదా అని చెప్పేసి ఈ పాత్రలో, కాకపోతే ఇది కింద అడుగంటుతుంది అని చెప్పేసి ఇది చాలా పల్చగా ఉండింది. సో ఇది రైస్ కుక్కర్ది అనమాట. సో దాంట్లో పెట్టడానికి ట్రై చేశాను, కాకపోతే అది కింద మాడినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి నేను వేరే దాంట్లోకి అయితే మార్చేసుకున్నాను అనమాట. సో మీరనేది కొంచెం గుంతగా ఉండే గిన్నె అయితే తీసుకోండి, కింద బేస్ అనేది కొంచెం మందంగా ఉండే దాంట్లో. సో నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు సక్సెస్ అయింది ఈ పాత్రలోనే. సో ఇదే మనకు కన్వీనియంట్ ఉంటుందని చెప్పేసి నేనైతే ఇందులోకి తీసుకున్నాను. సో ఇది మరీ పల్చగా ఉంది, ఇప్పుడు నేను మారుస్తున్నాను కదా ఆ వెజిల్ అయితే. సో దానికోసం అనేసి నేను అందులో అయితే పెట్టలేదు. సో ఇదైతే నాకు పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి నేనైతే ఈ కడాయి అయితే తీసుకున్నాను అనమాట. సో సో ఇది ఇందులోనే బాగా కుక్ చేసి పెట్టుకోండి. ఇది చికెన్ అనేది ఈజీగా కుక్ అయిపోతుంది కదా, నాకైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో పట్టింది, బాగా అయితే కుక్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, అలాగే తినేద్దామా అని అయితే నాకైతే అనిపించింది అనమాట. సో ఇంకొకటి చెప్తున్నాను, ఈ మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నప్పుడు మీరు ఇందులోనే కావాలి అనుకుంటే హోల్ బిర్యానీ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎందుకు నాకైతే ఇంతకుముందు చేసిన దాంట్లో అయితే అలాగే చేశాను, కాకపోతే నాకు మరీ ఏమంటారు ఆ స్పైసెస్ అనేది ఎక్కువ అనిపించింది. సో నేను అందుకనేసి అందులో యాడ్ చేయలేదు. కాకపోతే చాలామంది యాడ్ చేస్తారు, మీకు కావాల్సిన అయితే మీరు చేసుకోండి. అందులో పాప కూడా తినాలి కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు, ఎక్కువ కారం స్పైసీ అయితే ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, పక్కనైతే నేను ఈ బియ్యం అయితే నా నానబెట్టి పెట్టుకున్నాను కదా. సో ఇందులోకైతే కుక్ చేసుకుంటున్నాను అనమాట. సో దాని ప్రొసీజర్ కోసమే నేను వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇందులో నేను ఒక ఫోర్ నుంచి ఫైవ్ వరకు గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులోకి ఓల్ బర్ బిర్యానీ మసాలా ప్యాకెట్ అయితే వేసేసాను అనమాట. సో ఇక్కడైతే కొద్దిగా నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా వేసుకోండి, ఎందుకంటే బియ్యం అనేది పొడి పొడి పొడిగా వస్తుంది కాబట్టి. ఇందులోకి ఉప్పు అనేది మీరు కొంచెం ఏమ ఏమంటారు సాల్ట్ వాటర్ ఉంటుంది కదా, సో అలా అయితే వేసుకోండి, ఎందుకంటే మనం బిర్యానీకి అలాగే ఉండాలి. సో అలా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఆ బిర్యానీ పైన దమ్ చేస్తాం కదా, సో దానికి కూడా సాల్ట్ అనేది పడుతుంది కాబట్టి ఇక్కడైతే నేను ఇది చూసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం సాల్టీగా ఉండే సాల్ట్ వాటర్ లాగా ఉండేటట్టు అయితే చూసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడైతే ఆల్రెడీ మీరు చికెన్ మసాలా దాంట్లో కలిపి పెట్టుకున్నారు కాబట్టి ఆ సాల్ట్ ఈ సాల్ట్ చూసి అయితే వేసుకోండి, మరి సాల్ట్ ఎక్కువైతే అస్సలు బాగుండదు కదా. సో ఇక్కడైతే కొద్దిగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను, కొద్దిగా స్పైస్ స్పైస్ కోసం. సో అందులో నేను వేయలేదు కాబట్టి ఇందులో యాడ్ చేసుకుంటాను, చాలామంది ఇందులో వేస్తారు. సో వేసే వాళ్ళు కొద్దిగా స్పైసెస్ అనేది చూసి అయితే వేసుకోండి.
సో ఇలాచీ ఉంటే ఇలాచీ కూడా వేసుకోండి, నా దగ్గర లేదు, అదైతే మిస్ అయిందనమాట. అది వేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే గ్రేవీ లాగా వచ్చేసింది అనమాట. సో ఇలాగే రావాలి, ఇలా వస్తేనే అది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. యాక్చువల్లీ ఇప్పటికే అది కుక్ అయిపోయింది అనమాట చికెన్ అనేది. సో అంత ఈజీగా కుక్ అయిపోతుంది, కుక్ అయ్యేదేమో. సో ఇప్పుడు మనం బిర్యానీ దమ్ చేయడమే యాక్చువల్లీ అసలు ప్రాసెస్. ఏమంటే చాలామందికి మాడిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఇది మంచిగా కుక్ అయ్యి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే మనం బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉన్నప్పుడు బియ్యం యాడ్ చేసుకుంటే నార్మల్గా కోటెడ్గా వస్తుంది దమ్ బిర్యానీ. కాకపోతే మరీ ఎక్కువ మార్చకండి, అప్పుడు ఇంకా ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది, బిర్యానీ అనేది టేస్ట్ అయితే ఉండదు. జస్ట్ కోటింగ్ వచ్చేటట్టు మాడితే సరిపోతుంది, దమ్ అనేది అలాగే ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ప్యారలల్గా అయితే నేనైతే పెట్టుకున్నాను బిర్యానీ ఒక సైడు బియ్యం వేసేదానికి, ఇంకో సైడ్ అయితే ఆ చికెన్ అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంక ఇది అయితే బాయిల్ బాయిలింగ్ అవుతుంది. సో ఇందులోకి అయితే బియ్యాన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. బియ్యం వేసిన తర్వాత టెన్ టు ఒక టెన్ మినిట్స్ ఈజీగా సరిపోతుందండి. ఆ లోపు అది కుక్ అయిపోతుంది. ఒక seventy to eighty percent cook అయితే సరిపోతుంది కదా. సో సరిపోతుంది అనమాట. ఆ వాటర్లోకి నేను కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అది వేస్తే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే దీని అయితే కలిపి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. దీని పాటికి ఇది అయితే కుక్ అవుతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, అది కూడా ఎంత బాగుందో. యాక్చువల్లీ చాలామందికి ఈ వాటర్ అనేది చాలామంది కింద వేసేస్తుంటారు. కాకపోతే ఇది కుక్ అయిన తర్వాత వాటర్ అనేది వంపేయకుండా కొద్దిగా అయితే పక్కన ఎత్తి పెట్టుకోండి. ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎంత బాగుంది కదా చికెన్ అనేది. నాకైతే నోరు ఊరుతుంది వీడియో చేస్తుంటే. సో చాలా బాగుంది. యాక్చువల్ టేస్ట్ అనేది అప్పుడే అన్నంలో వేసుకొని తినేద్దామా అని అనిపించింది అనమాట. సో అంత ఆత్రం వద్దు అని చెప్పేసి నేను లాస్ట్ వరకు దమ్ పెట్టే వరకు ఉండాలని చెప్పేసి ఉన్నాను. యాక్చువల్ చాలా టేస్ట్ ఉండింది. అలా తినేస్తే కూడా నార్మల్ వైట్ రైస్ వేసుకొని అలాగే తినేయచ్చు, అంత టేస్టీగా ఉండింది అనమాట. ఎందుకంటే అన్ని మసాలాలు వేసేసాం కదా, సో టేస్టీగా ఉండింది, చాలా బాగా కుక్ అయింది కూడా. సో ఇప్పుడు ఈ ఇలా ఉన్నప్పుడు మనం బియ్యం వేసుకుంటేనే మనకు దమ్ అనేది కరెక్ట్గా వస్తుంది, గ్రేవీ గ్రేవీగా వస్తుంది. చాలామందికి గ్రేవీ గ్రేవీగా ఉంటే ఇష్టం కదా, మా ఇంట్లో అలా ఉంటేనే ఇష్టము, కొద్దిగా గ్రేవీగా ఉండి దమ్ అయితే. సో ఇక్కడైతే నేను మళ్ళీ కొద్దిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకుందామని చెప్పేసి మళ్ళీ మూత పెట్టి అయితే పెడుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బియ్యం అయితే సెవెంటీ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇందులోకి యాడ్ చేసుకునేసిన తర్వాత ప్రొసీజర్ ఏంటో చూసేయండి మీరే. సో ఇలా పర్ఫెక్ట్గా వేసుకోవాలి బియ్యం అనేది, కొంచెం హెచ్చు తక్కువగా అసలు వేసుకోవద్దండి, కరెక్ట్ బేస్లో అయితే వేసుకోండి. కింద పీసెస్ కూడా కరెక్ట్గా కలిపినప్పుడు మీరు బియ్యం వేసే ముందే కరెక్ట్గా పెట్టుకోండి, లేకపోతే కింద అనేది ఎక్కువ బియ్యం అనేది కిందకి వెళ్ళిపోతుంది, బియ్యం కూడా మాడిపోతాయి ఒకవేళ నార్మల్గా కోటింగ్ వస్తుంది చికెన్ పీసెస్కి అనేది, కాకపోతే బియ్యం మరీ కిందికి వెళ్ళిపోతే పీసెస్ కంటే కిందికి అది ఇంకా కొద్దిగా వేరేలా అయిపోతుంది అనమాట. సో అందుకోసం అనేసి పీసెస్ బేస్గా వేసుకొని దానిపైన బియ్యం వేయండి. సో ఇక్కడైతే ఈ వీడియోలో చూపించినట్టయితే వేయండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నాకైతే ఇది చేసేటప్పుడు మనం కూడా బిర్యానీ ధమ్ బిర్యాని చేస్తున్నామనే ఒక సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ అనేది వచ్చిందనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి బిర్యానీ చెయ్యాలి చెయ్యాలి అని అనుకుంటున్నాను, కానీ నార్మల్గా నేను ఆంబూర్ స్టైల్ పలావ్ చేస్తారు కదా, సో అలా అయితే చేస్తాను. ఇలా అయితే మోస్ట్లీ నేను ట్రై చేశాను, కానీ అట్టర్ ఫ్లాప్ అయిపోతుందేమో అనే దీంతో నేను చాలాసార్లు చేయలేదు. సో మొత్తానికి నేను నేర్చుకొని మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, బాయిలింగ్ అయ్యింది కదా ఆ వాటరు, బియ్యం వాటరు. సో అదైతే వంపకుండా కొద్దిగా అయితే వాటర్ అయితే నేను పైన యాడ్ చేశాను. చూసారు కదా వీడియోలో, కొద్దిగా అనేది యాడ్ చేసుకొని, ఎందుకంటే కుక్ అవ్వాలి కదా, ఆ వాటర్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎందుకంటే బియ్యం కూడా బాగా ఉడుకుతుంది, కింద చికెన్ పీసెస్ అనేది కూడా కొంచెం టెండర్గా కొంచెం జ్యూసీ జ్యూసీగా వస్తాయి. సో కొద్దిగా గీ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి గార్నిషింగ్గా మీరు ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేను అవేం నార్మల్గా చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ అవి ఏవి యాడ్ చేయలేదు, నాకు ఇష్టం కూడా లేదు ఫుడ్ కలర్ అంతా. సో దానికోసం అనేసి నేను ఇక్కడ ఓన్లీ జస్ట్ పుదీనా అండ్ కొత్తిమీర మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని దమ్ పెట్టేయడమే. ఫైనలీ నేను కూడా బిర్యానీ చేసేసాను అనే ఒక ఫీలింగ్ వచ్చేసింది నాకు ఈ వీడియో చేస్తుంటే. సో ఇక్కడ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ ఒకసారి ఏదన్నా అటు ఇటు అవ్వచ్చు, కాకపోతే సెకండ్ టైం చేసినప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇది థర్డ్ టైం అనుకుంటా, నా పెళ్ళి ఇన్ని సంవత్సరాల్లో నేను థర్డ్ టైం చేశాను, కాకపోతే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది థర్డ్ టైమే. ఫస్ట్ సారి యాక్చువల్లీ నాకు సరిగ్గా రాలేదు, సెకండ్ టైము ఓకే ఓకేగా ఓకే బాగుంది అనిపించింది. థర్డ్ టైము నాకు పర్ఫెక్ట్గా వచ్చిన ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. సో ఇక్కడైతే మూత పెట్టేసి నేనైతే దీనిపైన ఒక చిన్న రోల్ అనేది పైన అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి. దాని తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్. సో ఆ దమ్ అనేది సరిపోతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. దాని తర్వాత ఓపెన్ చేయండి ఫైవ్ మినిట్స్ తర్వాత. మొత్తం ట్వంటీ మినిట్స్ అయితే మనకు దమ్ అనేది పడుతుంది అనమాట. ట్వంటీ ఫైవ్ మినిట్స్ దమ్ అనేది పడుతుంది అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ మనకు చికెన్ ఉడికిపోయింది కాబట్టి అంత దమ్ ఎక్కువ అవసరం ఉండదు. నార్మల్గా అలాగే కుక్ చేయకుండా వేస్తే కొంచెం దమ్ అనేది ఎక్కువ ఎక్కువసేపే పడుతుంది. సో ఇక్కడైతే ఫైనల్లీ చూస్తున్నారు కదా, నాకైతే ఆతృత ఎక్కువ అయిపోయింది. సో ఇక్కడ టైం అయితే అయిపోయింది అనమాట. సో ఇంకైతే నేను దమ్ ఎలా వచ్చిందా అనేసి నేను ఒకసారి చెక్ చేస్తున్నాను. సో ఇక్కడైతే పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే ఇది చూస్తానే వావ్ భలే వచ్చింది అనుకున్నాను నేను. బయట హోటల్లో ఎలా చేస్తారు, ఎలా టెక్స్చర్ ఉంటుందో ఆ బియ్యం కూడా అలాగే ఉంది, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, కింద గ్రేవీ గ్రేవీగా కూడా వచ్చింది కొంచెము, అది పర్ఫెక్ట్గా ఉంది. యాక్చువల్లీ ఈ మెథడ్లో ఒకసారి మీరు చేసి చూడండి. నేనైతే చాలా వీడియోసే చూశానండి దమ్ బిర్యానీ ఎలా చేయాలి ఎలా చేయాలని. సో ఫైనలీ ఎలాగో నాది కూడా సక్సెస్ అయ్యింది. సో మీలో ఎంతమంది దమ్ బిర్యానీ నేర్చుకున్నారు, నేర్చుకుంటున్నారు, ఎంతమందికి ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను బిర్యానీ ఎంత ఆతృతగా మా ఆయనకి చూపిస్తా పర్ఫెక్ట్గా వచ్చిందని ఒక ఆనందంలో వీడియో తీయమంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సూపర్గా వచ్చింది. నేను చెప్పాను కదా ఆల్రెడీ కోటెడ్గా వస్తుంది అని చెప్పేసి జస్ట్ కింద, సో ఆ లేయరే అనమాట. యాక్చువల్లీ అది చాలా బాగుంటుంది ఆ కోటెడ్గా వచ్చిండేది. సో బిర్యానీ నిజంగా చెప్తున్నా, మీకు చూస్తే ఎలా ఉందో నాకు తెలియదు కానీ మేమైతే తిన్నాం కాబట్టి చెప్తున్నా, సూపర్గా ఉండింది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసే దమ్ బిర్యానీ అనమాట. చాలా తక్కువ టైంలో చేసేయచ్చు. యాక్చువల్ దమ్ బిర్యానీ అంటే చాలా ఎక్కువ ప్రాసెస్ అనుకుంటారు, అంత లేదు. ఒకసారి ఇలా చేసి చూడండి, ఒకసారి అట్టర్ ఫ్లాప్ అవ్వచ్చు, కాకపోతే సెకండ్ టైం పర్ఫెక్ట్గా వస్తుంది. సో నాకు వచ్చింది కదా, మీకు కూడా వస్తుంది. So thanks for watching and bye. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do subscribe our channel. మీరు తింటారా బిర్యానీ? చూసి ఆస్వాదించండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.